తెల్లారి కడికి వెళ్ళిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నిధులు ఉన్నాయనేసి మొత్తం తవ్వారు. ఎందంటే రాజేసిన శిలాశాసనం చూడండి.
అవి
ఇక్కడ శంఖు చక్రాలు ఉన్నాయి. ఈ లిపి కూడా తెలుగు అక్షరాలు కొన్ని కనిపిస్తున్నాయి. జయ అనేసి చూడండి, ఇక్కడ బాగా కనిపిస్తుంది, జయ జయ అనేసి.
అదే అదే అవన్నీ
ఇక్కడ పరిపాలించిన రాజు ప్రభాకర వర్ధనుడు వేయించిన శిలాశాసనం ఎంతో గొప్పది. ఈ చరిత్ర ఎప్పటికీ మర్చిపోలేనిది. ఈ ఈ గుడుల వల్లే మన చరిత్ర మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్. చూడండి, అసలు ఎప్పుడో
అదమ్మా.
పదకొండు వందల సంవత్సరాల కాలంలో కట్టిన గుడి అనేసి ఇక్కడ చరిత్ర మనకు చెబుతుంది. ఈ ఈ శిలాశాసనం చూడండి. ఈ వీళ్ళు ఏం చేస్తున్నారంటే గుప్త నిధుల కోసం ఇక్కడ తవ్వేశారు ఈ శిలాశాసనాన్ని. ఇక్కడ మామూలుగా మనకు ఈ ధ్వజస్తంభాన్ని అయితే పూర్తిగా కూల్చేసి కింద వరకు తవ్వేశారంట. తర్వాత ఊళ్ళో వాళ్ళంతా.